ఓకే ఓకే సో ఫైనలీ కుమారి ట్వంటీ వన్ హాఫ్ రీ రిలీజ్ అవుతుంది సో ఎలా అనిపించింది రీ రిలీజ్ అనగానే యాక్చువల్లీ నాకైతే మాత్రం నాకు ఐ వాజ్ వెరీ ఎక్సైటెడ్ బికాస్ ఆఫ్ వన్ ఆఫ్ మై ఫేవరెట్ ఫిల్మ్స్ డన్ సో ఆ సినిమా జనాలకు కూడా చాలా నచ్చింది అండ్ ఐ విచ్ రిలీజింగ్ టు బి హానెస్ట్ నేను సినిమా థియేటర్లో చూడలేకపోతే గెట్ రీజనే లేదండి నేను అంటే నాకు సినిమా అంటే సినిమా ఒక్కసారి అయిపోయిన తర్వాత రేపు పొద్దున్న రిలీజ్ అంటే ముందు రోజు నైట్ ఐ విల్ ట్రై టు గెట్ డిస్కనెక్ట్ ఎట్ ఓకే ఎందుకంటే ఐ డోంట్ వాంట్ ద రిజల్ట్ టు ఎఫెక్ట్ ఓకే సో దట్స్ గుడ్ ఆ బ్యాడ్ సో అంటే మా ప్రయత్నం అంతా మేము చేయిస్తాం వీ గివెన్ ఆ బెస్ట్ నా టు ద ఆడియన్స్ సో ఐ ట్రై టు గెట్ డిస్కనెక్టెడ్ ఇప్పుడు సినిమా బాగా ఆడేసింది అంటే తలకెకి పోయి లేదు అంటే బాధపడిపోయి అలా కాకుండా ఐ ట్రై టు దట్స్ అంటే రిలీజ్ అయ్యే ముందు వరకు కూడా ఏ ట్రమ్లో అక్కడ చాలా సార్లు చూస్తాను కానీ ద సెకండ్ రిలీజెస్ ఐసుకోండి